ధరణి చట్టంలో ఆర్ఓఆర్ చట్టాన్ని ఉపయోగించి 2017-18లో కల్లూరు మండలానికి చెందిన కొందరు విఆర్ఓలు చేతివాటం ప్రదర్శించి ఇటువంటి అమాయకుల భూములన్నీ కూడా డబ్బులు ఇచ్చిన వాళ్ళకి, లంచాలు ముడుపులు ఇచ్చిన వాళ్ళకి ఎక్కించడం జరిగింది. ఇలా కల్లూరు మండలంలో అనేక మందిని భూములన్నీ కూడా తప్పుడు పద్ధతిలో ఎక్కించిన గత రెవెన్యూ అధికారులు, గత ఎంఆర్ఓలు, విఆర్ఓలు వీళ్ళందరూ కూడా ఇటువంటి పేదల్ని అనేక విధాలుగా ఏడిపించి ఈరోజు కోర్టుల చుట్టూ, అదేవిధంగా పోలీస్ ఠాణాల చుట్టూ తిరిగే విధంగా చేస్తూ ఈరోజు ఒక ఈఆర్ఓ చేసిన తప్పుకి వీళ్ళు అనేక విధాలుగా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఆ ఈఆర్ఓ కారణంగా ఈరోజు కోర్టుల చుట్టూ కూడా తిరగాల్సి వస్తుంది. ఇటువంటి వాళ్ళు ఈ కల్లూరు మండల పట్టణ ప్రాంతంలో అనేక మంది ఉన్నారు. చుట్టుపక్కల గ్రామాల్లో కూడా విఆర్ఓలు చేతివాటానికి బలైపోతున్న వాళ్ళు వీళ్ళు. అలాగే ఎవరైతే డబ్బున్నోళ్ళు దొంగ పద్ధతులు ఉపయోగించుకొని దొంగ పాస్ పుస్తకాలు పొంది ఇటువంటి వాళ్ళని ఇప్పుడు కూడా తిప్పుతున్నారు. ప్రస్తుతం భూభారతి చట్టం అనేది ఒకటి వచ్చింది. ఈ భూభారతి చట్టంలోని సెక్షన్ 14 అండ్ 15లోని ఇటువంటి దొంగ పాస్ పుస్తకాలు చేసుకున్న వాళ్ళకి, అదేవిధంగా తప్పుడు పద్ధతిలో పాస్ పుస్తకాలు పొందిన వాళ్ళకి సబ్ కలెక్టర్ వాటిని సరిచేసి పరిశీలించి సర్వే చేపించి న్యాయం చేసే అవకాశం వచ్చింది. కాబట్టి ఎవరైతే ఈ విధంగా అన్యాయానికి గురయ్యారో ప్రతి ఒక్కరు కూడా భూభారతి చట్టం సెక్షన్ 14 అండ్ 15 ప్రకారం ఇక్కడ సబ్ కలెక్టర్ దగ్గర దరఖాస్తు చేసుకుంటే మీకు న్యాయం జరిగిద్దని ఆ యొక్క చట్టం చెప్తుంది. మీలో ఎవరైనా ఈ కల్లూరు రెవెన్యూ వసూలుదారు గతంలో 2017-18లో ఎవరైతే దొంగ పాస్ పుస్తకాలు పొంది చేయించుకున్న దొంగలు ఉన్నారో ఆ దొంగలకి ఈ చట్టం తగిన బుద్ధి చెప్పిద్దని ఆ యొక్క చట్టం చెబుతుంది. కాబట్టి మీలో ఎవరైనా భూములు ఈ విధంగా మారితే అలా సరి చేసుకోవాలని కోరుకుంటున్న స్థానిక ఇటువంటి బాధితులు.